హలో అండి, నమస్తే. Welcome back to our channel ammuanutales. ఈరోజు దొండకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా అయితే గ్రీన్ చిల్లీస్, శనగపప్పు, ఎండుమిరపకాయలు, చింతపండు, జీలకర్ర, మినప్పప్పు, ఉల్లిపాయలు, తెల్లుల్లిపాయలు, ఇలా దొండకాయలు చిన్నగా తరుక్కోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులో three to four spoons oil వేసుకోవాలి. అలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న పోపు దినుసులన్నీ వేసేసుకోవాలండి. నేను మిక్స్ చేసి వేసేస్తున్నాను మొత్తం అన్నీ ఒకసారి. ఇవి బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మనం ఇంట్లో ఏ పచ్చడి చేసుకున్నా మనం ఏదైతే వేసుకుంటామో అది మాడకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే ఏ పచ్చడైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అంత టేస్ట్ రాదండి. సో లో ఫ్లేమ్లో పెట్టుకునే మనం కుక్ చేసుకోవాలి ఏదైనా. లో అంటే మరీ లో కాదండి, ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. మా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ subscribe చేసుకోవట్లేదండి. subscribe చేసుకోవడం వల్ల మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. మేము పెట్టిన వీడియోస్ అన్నీ మీకు ముందుగానే రావాలంటే subscribe చేసుకుని చూడండి. పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. చూసారు కదా, ఇలా ఇలా ఫ్రై అయిపోవాలి మొత్తం అన్నీ. ఇలా ఫ్రై అయిన దాంట్లో ఇప్పుడు దొండకాయలు కట్ చేసుకుని ఉంచుకున్నాం కదండి పక్కన, అవి ఇందులో వేసేసుకుందాం. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో చిటికెడు పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసానండి. నేను రాక్ సాల్ట్ యూస్ చేస్తున్నాను. ఒక స్పూన్ సరిపోతుంది, ఎక్కువ వేసుకోక్కర్లేదు. ఇలా మిక్స్ చేసుకోవాలండి ముక్కలన్నిటికీ పట్టేలాగా. పసుపు ఉప్పు వేయడం వల్ల ముక్కలు త్వరగా మగ్గిపోతాయండి. నేను లో ఫ్లేమ్లోనే ఇవన్నీ ఫ్రై చేసుకుంటున్నాను. ఎక్కడ హై ఫ్లేమ్ పెట్టకండి, ఎందుకంటే పచ్చి ఉండిపో ఉండిపోద్ది మొత్తం పచ్చడి అంతా, టేస్ట్ బాగోదు. ఇలా మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఇప్పుడు తీసి చూద్దామండి. చూసారు కదా, ముక్కలు మగ్గాయి. ఒకసారి మిక్స్ చేసుకుందామండి. చూడండి, ఇలా మగ్గిపోవాలండి మొత్తం అన్నీ. మగ్గిపోయిన దాన్ని చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలండి.
ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న దాన్ని బాగా మెత్తగా మిక్స్ చేసుకోవడమే అండి. అంతేనండి, ఎంతో రుచికరమైన దొండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. దొండకాయ పచ్చడి అన్నంలోనే కాదండి, దోశల్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా గట్టిగా ఉన్న దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసి కొంచెం సాల్ట్ వేసుకుంటే దోశల్లో చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching. Please do subscribe to our channel ammuanutales.